తెలంగాణలో రాజకీయ వాతావరణం పూర్తిగా వేడెక్కింది. మాజీ మంత్రిని గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇదే సమయంలో హైకోర్టులో హరీష్ రావుకు భారీ ఊరట లభించింది. అయితే ఈ ఊరట ఈ కేసులో కాదండోయ్, మరో కేసులో. తన ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు రాధాకిషన్ రావుపై కాంగ్రెస్ నేత చక్రధర్ రెడ్డి ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే హరీష్ రావు హైకోర్టును ఆశ్రయించగా భారీ ఊరట లభించింది. తెలంగాణలో రాజకీయాలు మరోసారి రసవత్తరంగా మారాయి. ప్రతిపక్ష నేతలపై కేసులు, అరెస్టులతో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. గురువారం రోజున మాజీ మంత్రి హరీష్ రావు, జగదీష్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. హరీష్ రావును వెంటనే విడుదల చేయాలంటూ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఎదుట పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మరోవైపు ఆయన్ను పరామర్శించేందుకు ఎమ్మెల్సీ కవిత సహా పలువురు నేతలు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు క్యూ కట్టారు. ఇదిలా ఉంటే హరీష్ రావుకు హైకోర్టులో భారీ ఊరట లభించింది. అయితే ఇది మరో కేసులో. అదేంటంటే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేత చక్రధర్ రెడ్డి మాజీ మంత్రి హరీష్ రావుపై కేసు పెట్టిన విషయం తెలిసిందే. తన ఫోన్ ట్యాపింగ్ చేశారని ఆరోపిస్తూ చక్రధర్ రెడ్డి హరీష్ రావుపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. కాగా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన కేసును కొట్టేయాలని కోరుతూ హరీష్ రావు బుధవారం హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారంటూ తనతో పాటు రాధాకిషన్ రావు తదితరులపై చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలపై పోలీసులు ప్రాథమికంగా విచారణ చేయకుండానే కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. రాజకీయ కక్షతోనే తనపై కేసు నమోదు చేశారంటూ హరీష్ రావు ఆరోపించారు. కాగా హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు ధర్మాసనం పోలీసులకు కీలక ఆదేశాలు జారీ చేసింది. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో హరీష్ రావును అరెస్ట్ చేయొద్దని ఆదేశించింది. అయితే పోలీసులు తదుపరి దర్యాప్తు చేపట్టాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. పోలీసుల దర్యాప్తునకు సహకరించాలని హరీష్ రావుకు సూచించింది. అంతేకాకుండా హరీష్ రావుపై కంప్లైంట్ చేసిన కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ను నోటీసులు జారీ చేస్తూ విచారణ ధర్మాసనం వాయిదా వేసింది. అయితే పంజాగుట్టలో చక్రధర్ గౌడ్ చేసిన ఫిర్యాదుల్లో తనకు వ్యతిరేకంగా ఏమీ లేదని, కట్టుకథలతోనే కంప్లైంట్ చేశారని హరీష్ రావు తెలిపారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు తనను అరెస్ట్ చేస్తే తన రాజకీయ జీవితంతో పాటు ప్రతిష్ట దెబ్బతింటుందని పేర్కొన్నారు.